పరిశుద్ధతకి సాదృశ్యం అది. పరిశుద్ధత కలిగిన వాడే పరలోకానికి వెళ్తాడు. పరలోకంలో మీరు ఎక్కడ చూసినా దూతల్లో కానీ, కెరూబుల్లో కానీ, శరాబుల్లో కానీ, 4 జీవుల్లో కానీ, 24 పెద్దల్లో కానీ, పరలోకంలో ఎవరినైనా మీరు గమనించండి, వారందరూ కూడా పరిశుద్ధులే. పరిశుద్ధులకి అక్కడ స్థానం ఉంటుంది, అపవిత్రులకు కాదు. అక్కడ నీతిమంతులకి స్థానం ఉంటుంది, అనీతిమంతులకు కాదు. యథార్థవంతులకు అక్కడ స్థానం ఉంటుంది, దుర్మార్గులకి కాదు. పరలోకానికి వెళ్ళిన తర్వాత అందరికీ అక్కడ చోటు ఉండదండి. ఎవరైతే ఈ లోకంలో పరిశుద్ధంగాను, పవిత్రంగాను, యథార్థంగాను ప్రభు కొరకు బ్రతుకుతారో, జీవిస్తారో అట్టి వారందరూ కూడా పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. పరలోకంలో పాపులకి స్థలము లేదు. అందుకనే ప్రభు అంటాడు కదా, నేను పరిశుద్ధుని.